హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగస్ట్ నెలలో మూడవ ఉచిత సిలిండర్కు సంబంధించి ప్రారంభించడం జరిగింది. సో బుక్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు ఎప్పుడు పడతాయి, ఏ తేదీలోగా పడతాయి, అలాగే రెండో ఉచిత సిలిండర్ డబ్బులు పడని వారికి పడతాయా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోని కుటుంబాల కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చిన గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పథకం గురించి ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. మీకు తెలిసిందే, రెండు వేల ఇరవై నాలుగులో దీపావళి కానుకగా ఈ పథకం మొదలుపెట్టి మొదటి సబ్సిడీ సిలిండర్ను ప్రారంభించారు. ఆ సమయంలో ప్రతి అర్హత ఉన్న కుటుంబం ఒక సిలిండరు సబ్సిడీ లబ్ధి పొందేలా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ తర్వాత రెండో సిలిండర్ను కూడా ఏప్రిల్ నెలలో అధికారికంగా ప్రారంభించింది. జూలై నెలలో అందించడం జరిగింది. అయితే రెండో సిలిండర్కు సంబంధించిన డబ్బులు కొంతమంది బ్యాంక్ అకౌంట్లలో జమ కాకపోవడానికి కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. ఆ సమస్యలు పరిష్కారం దశలో ఉన్నాయని, ఎవరికైనా ఇంకా డబ్బులు రాకపోతే వారు తమ గ్యాస్ ఏజెన్సీ లేదా సంబంధిత అధికారులను సంప్రదించవచ్చని అధికారులు సూచించారు. ఇక ఇప్పుడు తాజా అప్డేట్ ప్రకారం మూడో సిలిండర్ను ప్రభుత్వం ఆగస్టు ఒకటో తేదీ నుండి ప్రారంభించింది. అంటే అర్హులైన కుటుంబాలు ఆగస్టు నుండి నవంబర్ వరకు ఈ మూడో సిలిండరు బుక్ చేసుకునే అవకాశం ఉంది. ఈసారి ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆగస్ట్ నెలలోనే మూడో సిలిండరు బుక్ చేసుకున్న లబ్ధిదారులకు సంబంధించిన సబ్సిడీ డబ్బులు ఈ సెప్టెంబర్ పదిహేనో తేదీ లోపల తప్పనిసరిగా వారి బ్యాంక్ ఖాతాల్లో తొమ్మిది వందల ఇరవై రూపాయలు జమ అవుతాయి. అంటే ఆగస్టులో బుక్ చేసిన వారికి ఇంకొన్ని రోజుల్లోనే తమ సబ్సిడీ డబ్బులు రాబోతున్నాయని నమ్మకంగా చెప్పవచ్చు. ఈ పథకం ద్వారా గ్యాస్ సిలిండర్పై వచ్చే ఆర్థిక భారాన్ని ప్రభుత్వం భరిస్తూ ప్రజలకు కొంత ఉపశమనం కలిగిస్తుంది. అలాగే నవంబర్ వరకు బుక్ చేసిన వారికి కూడా అదే విధంగా డబ్బులు జమ అవుతాయి. కాబట్టి ఈ అవకాశం కోల్పోకుండా ప్రతి ఒక్క అర్హత ఉన్న కుటుంబం గ్యాస్ బుకింగు తప్పనిసరిగా చేసుకోవాలి. సబ్సిడీ డబ్బులు ఖాతాల్లో వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోవడానికి మీ బ్యాంక్ అకౌంట్ ఉపయోగించి చెక్ చేసుకోవచ్చు.
చివరగా మరోసారి గుర్తు చేస్తూ చెబుతున్నాను, మూడో సిలిండరు ఆగస్టు ఒకటో తేదీ నుండి ప్రారంభమైంది. నవంబర్ వరకు బుక్ చేసుకోవచ్చు. మరియు ఆగస్టులో బుక్ చేసిన వారికి సబ్సిడీ డబ్బులు ఈ సెప్టెంబర్ పదిహేనో తేదీ లోపల తొమ్మిది వందల ఇరవై రూపాయలు జమ అవుతాయి. కాబట్టి మీరు కూడా వీలైనంత త్వరగా బుకింగు పూర్తి చేసుకొని ప్రభుత్వం అందిస్తున్న ఈ ప్రయోజనాన్ని సద్వినియోగం చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.